అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. మరి తెలంగాణ ఉద్యమకారుడు, assistant professor of political science, అలాగే తెలంగాణ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర కార్యదర్శి గారు మనతో పాటుగా ఉన్నారు, డాక్టర్ పెద్దిరాజు గారు. వారిని అడిగి ప్రస్తుత కాలంలో ప్రస్తుత రాజకీయాల్లో ఎటువంటి మార్పు చేస్తే అందరికీ కూడా సమానంగా విద్య కానివ్వండి, వైద్యం కానివ్వండి అందుతుంది, ఇటువంటి అంశాలపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం.
ఒక విద్యావంతుడిగా, ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా ప్రస్తుతం రాజకీయాల్లో ఎటువంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకువస్తే విద్యా వ్యవస్థలో కానివ్వండి, వైద్య వ్యవస్థలో కానివ్వండి, ప్రభుత్వం అనుసరించే విధి విధానాల్లో ఎటువంటి మార్పులు చేస్తే అందరికీ సమానంగా విద్య అందుతుంది?
అంటే ప్రభుత్వాలు వాస్తవానికి ఏంటంటే చాలా పబ్లిసిటీ మాత్రం చాలా పెద్దగా చేసుకుంటున్నాయి. పెద్ద విట వేస్తున్నాం మేము విద్యారంగానికి చాలా అద్భుతమైనటువంటి కార్యాచరణ ఉంటుందని ప్రతి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ విధానాలు చెప్పుకుంటున్నారు. ఎన్నికల ప్రచారంలో కూడా మేము అందరికీ సమానమైనటువంటి విద్య అందిస్తామని చెప్తున్నారు. కానీ ఎంతసేపు వాళ్ళు చెప్పేటువంటిది వాళ్ళ ఓటు బ్యాంకు కోణంలోనే కనబడుతుంది తప్ప ఆచరణలో సాధ్యమయ్యే విధంగా అందరికీ విద్యను అందించేటువంటి విధంగా అంబేద్కర్ కోరుకున్నట్టుగా లేదా గాంధీ కలలు కన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఒక అట్టడుగు వర్గానికి సంబంధించినటువంటి ఒక నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి విద్యార్థి కూడా మరి దేశంలో ఉన్నటువంటి ఒక ఉన్నత స్థాయిలో డబ్బులు సంపాదించుకునో లేదా రాజకీయంలో లేదా వివిధ రంగాలలో సెటిల్ అయినటువంటి వాని యొక్క పిల్లవాడితో సమానంగా విద్య పొందగలిగేటువంటి అవకాశాలు ఈ రోజులలో లేవు. నా దృష్టిలో రాజ్యాంగం అనేటువంటిది చాలా క్లియర్గా ఆర్టికల్ 14 కానీ ఆర్టికల్ 16 కానీ చాలా క్లియర్గా వివరించి చెప్పడం అనేటువంటిది జరిగింది. ఆర్టికల్ 14లో అందరికీ సమానమైనటువంటి అవకాశాలు కల్పిస్తామని చెప్పి, ఆర్టికల్ 16లో కూడా అట్లేదు, ఆదేశిక సూత్రాలలో కూడా అందరికీ సమాజాన్ని స్థాపించేటువంటి దిశగా పనిచేస్తామని అన్నారు. కానీ విద్యారంగం అట్లా కనబడట్లేదు. ఈరోజు ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క పద్ధతిని తీసుకొస్తున్నది. గతంలో మనం కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర రెడ్డి ఉన్నటువంటి కాలంలో ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి పాఠశాలను బలోపేతం చేయడం కోసం సక్సెస్ స్కూల్ అనేటువంటి ఒక మోడల్ని తీసుకొచ్చిండు. ఆ మోడల్ మొత్తం ఆనాడు ఉన్నటువంటి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో అన్ని స్కూళ్ళల్లో ఒకే రకమైనటువంటి సక్సెస్ స్కూల్ విధానాన్ని తీసుకురావాలి. మండలానిక నియోజకవర్గానిక కొన్ని కొన్ని సెలెక్ట్ చేశారు. ఆ సెలెక్ట్ చేయడంలో కూడా ఏంటంటే వారి వారి యొక్క పార్టీలకు సంబంధించినటువంటి నాయకులకు కానీ లేకపోతే వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులకు ప్రయోజనం కల్పించే విధంగా సక్సెస్ స్కూల్ అనేటువంటి ప్రోగ్రామ్ని అమలు చేసిండు. అది
అంటే స్కూల్స్లో కూడా సెలెక్టివ్గా చేస్తారు.
సెలెక్టివ్గా చేశారు. మొత్తం యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళను సక్సెస్ స్కూల్ చేస్తే బాగానే ఉండేది, కానీ అది చేయలేదు. సో సక్సెస్ స్కూల్ చేసి అక్కడ పరిపూర్ణం కాలేదు. రాజశేఖర రెడ్డి పోయిన తర్వాత వచ్చినటువంటి అదే కాంగ్రెస్ గవర్నమెంట్ సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ అధికారంలో ఉన్నప్పుడు మోడల్ స్కూల్ అనేటువంటిది మండలానికి ఒక్కటి తీసుకొచ్చారు. దీనివల్ల ఏమైందంటే రాజశేఖర రెడ్డి తీసుకొచ్చినటువంటి సందర్భంలో సక్సెస్ స్కూల్ ఒక్క దాంట్లో మాత్రం ఎంతో కొంత గుడ్డిలో మెల్లెలాగా ప్రభుత్వ యొక్క విద్యను కొంచెం మెరుగ్గా విద్యార్థులకు అందించే ప్రయత్నం చేశారు. మిగతా స్కూళ్ళను పట్టించుకోలేదు. అట్లాగే మోడల్ స్కూళ్ళు తీసుకొచ్చిన తర్వాత మండలానికి ఒక మోడల్ స్కూల్ ఏర్పాటైన తర్వాత మండలంలో ఉన్నటువంటి మోడల్ స్కూల్లో ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే కొంత మెరుగైన విద్యను అందించారు. కానీ గ్రామీణ ప్రాంతాలలో మండలాలకు అవతలి భాగాలలో ఉన్నటువంటి ఏ స్కూళ్ళల్లో పట్టించుకున్నటువంటి పాపన పోలేదు. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమంలో చాలా కేజీ టు పీజీ అనేటువంటి ఒక ప్రచారం బాగా చేసుకోగలిగినాం. తెలంగాణ వస్తే కేజీ నుంచి పీజీ దాకా విద్య ఉచితంగా అందుతుంది అందరికీ, ముఖ్యమంత్రి కొడుకు నుంచి సామాన్యమైనటువంటి కూలీ చేసుకునేటువంటి పిల్లవాడి వరకు కూడా ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి విద్యా అవకాశాలు లభిస్తాయని భావించినాం. ఆ దిశ అది ఒక ఉద్యమ ఎజెండాలో అది ఒక ప్రధానమైనటువంటి అంశంగా ఆ రోజు కనబడ్డది. కాబట్టి ఆ విద్య అనేటువంటిది అట్లా వస్తుంది అని కోరుకున్నాం. కానీ అట్లా కాకుండా వచ్చినాక మళ్ళీ గురుకులాలు అనేటువంటి పేరు మీద తీసుకురావడం జరిగింది. ఆ గురుకులాలు కూడా దురదృష్టవశాత్తు ఏంటంటే ఇవాళ ఒక రాజకీయ పార్టీలకు కానీ, అధికారంలో ఉన్న పార్టీలకు కానీ, ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకు కానీ, పార్టీలు ఏవైనా కావచ్చు, ఆ పార్టీలన్నీ కూడా ఏం చేస్తున్నాయి అంటే ఓట్ బ్యాంక్ రాజకీయాల కోణంలోనే చేస్తున్నాయి. అందులో భాగంగా కులాల పేరు మీద, మతాల పేరు మీద గురుకులాలను తీసుకొచ్చారు. అంటే దీనివల్ల ఏమవుతుందంటే ఉన్న ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అయినటువంటి మంచి మంచి సైంటిస్టులను, మంచి మంచి మేధావులను, విద్యావంతులను, బిజినెస్ దారులను, విదేశాలకు IT రంగంలో కూడా చాలా నిష్ణాతులైనటువంటి వాళ్ళను, ఇస్రో లాంటి వాటికి కూడా అందించగలిగినటువంటి కళాశాలను కూడా దాదాపుగా ఒక క్లోజ్ చేసేటువంటి ఒక వాతావరణం ఏర్పాటైంది. ఎందుకంటే ఆ గురుకులాలలో ఉన్నటువంటి కళాశాలలకు మాత్రమే వీళ్ళు కొన్ని సదుపాయాలు కల్పించేటువంటి ప్రయత్నం, ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి దాన్ని మానిటరింగ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. కానీ మిగతా స్కూల్ని ఎక్కడ కూడా పట్టించుకున్న పాపన అవ్వలేదు, మిగతా కాలేజీలను ఎక్కడ పట్టించుకున్న పాపన అవ్వలేదు. దీనివల్ల ఇటు స్కూల్ వ్యవస్థ అటు కాలేజీల వ్యవస్థ నాశనం అవుతూ వచ్చింది. ఇప్పుడు వచ్చినటువంటి ఈ గవర్నమెంట్ కూడా, అంటే ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా చాలా క్లియర్గా ఏం చెప్పిందంటే ఎన్నికల ప్రచారంలో మేమందరికీ సమానమైనటువంటి విద్య అందిస్తామని అంటున్నారు. సో సమానమైన విద్య అందించేటువంటి ప్రయత్నం ఈరోజు కూడా జరగట్లేదు.
అంటే ఎటువంటి ప్రయత్నం చేస్తే ఇప్పుడు అందరికీ సమానమైన విద్య అందుతుందంటారు?
ఈరోజు అంటే సింపుల్ ఒకటే కొన్ని అంశాలను మనం పరిగణలోకి తీసుకోవాలి. నేను చాలా బలంగా నమ్ముతున్నటువంటి విషయం ఏంటంటే ఏ పార్టీ అన్నా అధికారంలో ఉండని, ఏ పార్టీ అన్నా ప్రతిపక్షంలో ఉండని, పార్టీలకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కొన్ని కామన్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి. ఈ కులాలు మతాల పేర్ల మీద కాకుండా ప్రతి స్కూల్లో ఉన్నటువంటి క్లాస్కి ఒక టీచర్ ఉండాలి, నెంబర్ 1. నెంబర్ 2, విద్య అనేటువంటిది అందరికీ ఒకే మీడియం ఉండాలి. ప్రైవేట్ స్కూళ్ళల్లో కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కానీ ఒకటే రకమైనటువంటి మీడియం ఉండాలి. నువ్వు ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా, ఈ రెండు మీడియాలే ఈ రోజు ఉన్నటువంటిది ఏది పెట్టాలనేటువంటి ప్రభుత్వం ముందున్నటువంటి ఒక ఆప్షను. ప్రజలు కూడా దీన్ని చూజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రెండిట్లలో ఏదో ఒకటి అనేటువంటి దాంట్లో క్లియర్గా ఎవరైనా సరే, అది ప్రైవేట్ స్కూల్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా ఖచ్చితంగా ఒకటే రకమైన మీడియం పెట్టాలి. మూడవది ఏం పెట్టాలంటే ప్రతి స్కూల్కు సంబంధించినటువంటి దాంట్లో ఇంకా చేయాల్సినటువంటి పనులు ఏంటంటే ముందు రాజకీయ నాయకులు మారాలి. వాళ్ళు రాజకీయ నాయకులను ఎందుకు మారాలని కోరుకుంటున్నాము అంటే మేము సమాజ సేవ చేస్తున్నాం అని అంటున్నారు. వాళ్ళు సమాజ సేవ చేసేది నిజమే అయితే వాళ్ళ పిల్లలను ఫస్ట్ ప్రభుత్వ స్కూళ్ళలోకి పంపించాలి. ప్రభుత్వ స్కూళ్ళలోకి పంపిస్తే మిగతా వాళ్ళ యొక్క పిల్లలకు కూడా భరోసా అనేటువంటిది ఏర్పడుతుంది. ఇలా తల్లిదండ్రులు పెద్ద మొత్తంలో నష్టపోతున్నారు. వాళ్ళు ఎక్కువ ఏం ఆశపడుతున్నారు? ఇంగ్లీష్ మీడియం లేదని అలా బాధపడుతున్నారు, క్లాస్కి ఒక టీచర్ లేడని బాధపడుతున్నారు. ఇలా ప్రభుత్వ పాఠశాలల్లో నేను చూస్తున్నటువంటి పాఠశాలల్లో ఏ స్కూల్కు పోయినా సంఖ్యను బట్టి టీచర్ని ఇస్తున్నారు. ఇది ఎక్కడి న్యాయం అండి? ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటాం. ఆర్టీసీ బస్సులు చాలా రోడ్ల మీద నడుస్తుంటాయి, కొన్ని ఖాళీగా పోతుంటాయి. సంఖ్యను బట్టి ఒక డ్రైవర్ని ఇస్తామని చెప్పి ఓ 100 మంది ఎక్కినటువంటి 4-5 బస్సులను కలిపి ఒకే డ్రైవర్ని పెట్టి 4-5 బస్సులు నడిపించగలుగుతామా? అట్లాగే ఒక స్కూల్లో ఉన్నటువంటి 5 తరగతులు ఉంటాయి. ఒక ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేటువంటిది ఉంటే 5 తరగతులు అనేటువంటివి ఉన్నాయి. 5 తరగతులు తరగతికి ఒక్కొక్క టీచర్ అనేటువంటిది ఉండాలి. విద్యను వ్యాపార కోణంలో చూడొద్దు. ప్రభుత్వాలు అనేటువంటిది విద్యను వ్యాపార కోణంలో చూడకూడదు. విద్యను వ్యాపార కోణంలో చూడకుండా ఖచ్చితంగా ప్రజలకు మేలు చేసేటువంటి విధంగా క్లాస్కి ఒక టీచర్ని పెట్టాలి. ఒకటి మీడియం కామన్ ఉండాలి, రెండోది క్లాస్కి ఒక టీచర్ ఉండాలి, మూడోది ఏంటంటే ఖచ్చితంగా ప్రజాప్రతినిధుల పిల్లలు వాళ్ళు ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో కనుక చదివినట్లయితే బాగుపడే అవకాశం ఉంటుంది.
అంటే ఈ మార్పు ఫస్ట్ రాజకీయ నాయకుల నుంచే.
రాజకీయ నాయకుల నుంచి మారితే ఆ మార్పు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఏదో స్వచ్ఛంద సంస్థలు మిగతా వాళ్ళు చేస్తే తక్కువ మార్పు వస్తుంది, వాళ్ళ యొక్క ప్రభావం తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన ఇచ్చారంటే మొత్తం యావత్ తెలంగాణ అంతా దాని యొక్క ప్రభావము, దేశంలో దాని ప్రభావం పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కేజ్రీవాల్ ఢిల్లీలో ఒక నిర్ణయం తీసుకున్నాడు, దాని ప్రభావం మొత్తం ఢిల్లీ రాష్ట్రం మీద మొత్తం పడ్డది, ఆ ప్రభావం పడ్డది. ఇప్పుడు ముఖ్యమంత్రి ఒక నిర్ణయం తీసుకుంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ప్రభావం పడుతుంది. అట్లా పక్కనున్న రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పడుతుంది. కాబట్టి ఒక ముఖ్యమంత్రి తీసుకునే నిర్ణయం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వాల మీద, అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని విద్యా వ్యవస్థల మీద మార్పు అనేటువంటిది వస్తుంది. ఎవరు వచ్చి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన స్కూల్ను మోడల్ విధానాన్ని తీసుకొచ్చి మేము గొప్పగా చేసినాం, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినాం, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినాం అంటే అది కాంట్రాక్టర్లను బతికించినట్లే అవుతుంది తప్ప నిజమైన ఒక సామాన్యుడికి, ఒక పేదవాడికి విద్యను అందించే కోణం అనేటువంటిది ఉండదు. నేను గతంలో ఉద్యమ సందర్భంలో కూడా చాలా సందర్భాలలో మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ముఖ్యమంత్రుల కుటుంబాల పిల్లలు, మంత్రులు, ఎమ్మెల్యేల కుటుంబాల పిల్లలు కనుక ప్రభుత్వ పాఠశాలలో కనుక చదివితే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఏంటి ఆ ప్రయోజనాలు అనేటువంటివి కనుక ఆలోచిస్తే, ఒక ఎమ్మెల్యే కొడుకు గవర్నమెంట్ స్కూల్కి పోతున్నాడు అంటే ఆ ఎమ్మెల్యే ఆ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న మౌలిక వసతులు ఏంది, టీచర్ల కొరత ఏంది, అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులకు సంబంధించినటువంటి కొరతలు ఏ విధంగా ఉన్నాయి, అవే కాకుండా వివిధ రకాల టైంకు సార్లు వస్తున్నారా లేదా, వస్తే పాఠాలు చెప్తున్నారా లేదా, ఇంకా వేరేమన్నా పాఠ్యేతరమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారా అని నిఘా పెడతారు. ఆ నిఘా పెరగడం వల్ల ఏమవుతుంది అంటే ఆ స్కూల్లో ఒక సాధారణమైన కూలికి పోయేవాడి కొడుకు కూడా ఎమ్మెల్యే కొడుకుతో పాటు లేదా ఎమ్మెల్యే మన్మడో మన్మరాలతో పాటు వీళ్ళకు కూడా బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఇలాంటి మేలు జరుగుతుంది. దాన్ని ఎవరిగా మనం పర్యవేక్షించాల్సిన అవసరం లేదు. అదొకటి. రెండోది, ఎమ్మెల్యే కొడుకు చదువుతుందంటే డిఈఓ కానీ ఎంఈఓ కానీ లేదా ఇంకా ఇతర ఇతర అధికారులు అందరూ కూడా ఆ స్కూల్ మీద నిఘా పెడతారు. ఇట్లా పెట్టడం వల్ల అట్లా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి పిల్లలు చదివితే ఆ స్కూల్ గురించి శాసనసభలో చర్చ జరుగుతుంది, ఆ స్కూల్ గురించి పార్టీలలో చర్చ జరుగుతుంది, ఆ స్కూల్ గురించి మీడియాలో చర్చ జరుగుతుంది, ఆ స్కూల్ గురించి అన్ని కోణాలలో చర్చ జరిగి ఎంత బడ్జెట్ అవసరం ఉందో అంత బడ్జెట్ని కేటాయించే అవకాశం ఉంటుంది. ఇలా అట్లాంటి పరిస్థితి లేదు. ఇప్పుడు వారు నడిపిస్తున్న స్కూళ్ళకు వారికే నమ్మకం లేదు. ముఖ్యమంత్రి అనేవాళ్ళు, మంత్రి అనేటువంటి వాళ్ళు, ప్రభుత్వం అనేటువంటిది ఒక రాష్ట్రానికి యజమాని, ఒక తండ్రి లాంటిది, ఒక తల్లి లాంటిది. తల్లి ఏ విధంగానైతే కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కల్పిస్తుందో అదే మాదిరిగా ప్రభుత్వాలు కూడా కల్పించాలి. అంతేగాని నేను ఒక్కొక్క కులానికి ఒక రెసిడెన్షియల్, ఒక మతానికి ఒక రెసిడెన్షియల్, ఒక ప్రాంతానికి ఒక రకమైన రెసిడెన్షియల్ లాంటివి ఒక్కొక్క పార్టీ మారినప్పుడల్లా ఒక్కొక్క విధానం తీసుకొస్తే ఉన్న స్కూళ్ళను నాశనం చేయడమే. తర్వాత వాళ్ళు రాజ్యాంగ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్టే భావించాల్సి వస్తుంది. ఎందుకంటే రాజ్యాంగ వ్యతిరేకానికి ఎందుకు పాల్పడుతున్నారని చెప్పొచ్చు అంటే, ఒకరికి ఒక రకమైన విద్య అందించి ఇంకొకరికి ఇంకో రకమైన విద్య అందించినప్పుడు ఖచ్చితంగా అది అన్యాయమైనటువంటి ముచ్చట్ని, ఎక్కడ కూడా న్యాయం అని చెప్పుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి అట్లాంటి అన్యాయమైనటువంటి పనిని ప్రభుత్వమే చేస్తే అని చెప్పుకోవాలి. కాబట్టి ప్రభుత్వ వైఖరిలో తప్పనిసరిగా మార్పు రావాలి. నిజంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలతో పాటు ప్రతిపక్షాలు కూడా ఈ విషయాల మీద మార్పు రావాలి. ఏ రకమైన స్కూల్ను పెడతారు అనేటువంటిది మీరు శాసనసభలో చర్చిస్తారా లేకపోతే ఇంకేతర ఎక్కడ చర్చిస్తారా అనేటువంటిది మీరు నిర్ణయించుకొని ఖచ్చితంగా కామన్ స్కూల్ అనేటువంటిది ఉండాలి. ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా, ఏ ప్రాంతం వాడైనా, ఏ ఉన్నోడైనా లేనోడైనా, ఎలాంటి వాడైనా అందరూ ఒకే రకమైన స్కూల్లో చదవాలి.
సార్, మీరు అనుకున్నట్టు ఒక కామన్ స్కూల్ని కనుక ఏర్పరిచినట్లయితే, ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాన్ని అమలు చేసినట్టే తల్లిదండ్రులు పిల్లల్ని ఆ కామన్ స్కూల్కి పంపించే ప్రయత్నం చేస్తారంటారా? అంటే ప్రస్తుత కాలంలో చూసుకున్నట్లయితే మా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి పంపించాలా అని నామోషిగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నేను ఒక 2-3 ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ విషయంలో అద్భుతంగా నడుస్తున్న ప్రభుత్వ స్కూళ్ళు కూడా ఉన్నాయి. మాకు దగ్గరలో ఉన్న సిద్దిపేటలో ఇందిరానగర్ స్కూల్ అనేటువంటిది ఉంది. ఇందిరానగర్ స్కూల్కు ఆ హెచ్ఎం అప్పుడు రామస్వామి ఉన్నాడు, ఇప్పుడు ఆయన సెక్టరల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు సారు. తాను ఆ స్కూల్లో హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడు అంతకుముందుకు మెదక్లో రాయకోల్ అనేటువంటి గ్రామంలో కూడా పనిచేసిండు. అక్కడ కానీ లేదా ఇప్పుడు ఉన్నటువంటి ఆ స్కూల్లో కానీ అక్కడ అతడు ఆ టైంలో మెదక్లో మెదక్ గ్రామం, మెదక్ జిల్లాలో ఉన్నటువంటి రాయకోల్ అనే గ్రామంలో పనిచేసినప్పుడు కానీ, ఇప్పుడు మొన్న ఇందిరానగర్ స్కూల్ సిద్దిపేటలో పనిచేస్తున్న స్కూల్లో కానీ అక్కడ సీట్లు లేవు అని బోర్డులు పెడుతున్నారు గవర్నమెంట్ స్కూళ్ళల్లో. మిగతా స్కూళ్ళల్లో ఆ పరిస్థితి లేదు. అంటే ఒక హెడ్ మాస్టర్ సీరియస్ కనుక్కొని ఆ స్కూల్ను కనుక మార్పు తీసుకొస్తే ఇవాళ అందరూ నా క్రెడిట్ నా క్రెడిట్ అని అందరూ చెప్పుకుంటున్నారు. మరి స్కూల్లో ఇవాళ బ్రహ్మాండంగా మార్పు వచ్చింది కదా, పేరెంట్స్ అంతా కూడా మాకు సీట్లు ఇవ్వండి అని క్యూలు కడుతున్నారు కదా, ఒక్కొక్క క్లాస్లో 4 సెక్షన్లు ఏర్పాటు చేయగలిగినారు కదా. అట్లాగే ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి. మా గ్రామంలో కూడా మేము మా పిల్లల్ని కూడా ప్రభుత్వ స్కూళ్ళకు పంపించడం అనేటువంటి మొదలుపెట్టిన తర్వాత 38 ఉన్న స్ట్రెంత్ ఇలా 100 దాటింది ఒక ప్రైమరీ స్కూల్లోనే. ఎట్లా సాధ్యమైంది? అట్లాగే ఈ మధ్య కాలంలో మల్లాయిపల్లి అనేటువంటి దుబ్బాక మండలంలో ఒక గ్రామం ఉన్నది. అక్కడ స్కూల్ మూతపడింది. అక్కడ ఉన్నటువంటి ఒక ఇద్దరు ముగ్గురు యువకులు చొరవ తీసుకొని ఆ స్కూల్ను కొంచెం రిపేర్ చేయడము, కొంచెం చొరవ తీసుకోవడం వల్ల ఈరోజు 30-40 మంది విద్యార్థులు చేరినట్టు తెలుస్తున్నది. 30 వరకు చేరినట్టు నేను చూసిన, విన్నాను. ఆ స్కూల్కి పిల్లల్ని పంపిస్తున్నారు తల్లిదండ్రులు. తల్లిదండ్రులకు ఉన్నటువంటి భయం ఏంటంటే వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. క్లాస్కి ఒక టీచర్ లేడు కాబట్టి విద్యావంతుడు ఎవడు కూడా వాళ్ళు పిల్లల్ని స్కూల్కి పంపారు. క్లాస్కి ఒక టీచర్ లేడు, పాఠాలు ఎట్లా వస్తాయి అనేటువంటిది ఒక భయం ఉంది. ఇక పేదవాడి పిల్లలు ఏంటంటే ఆగో పలానా వాళ్ళ పిల్లలు సిద్దిపేట పోతురు లేదా కరీంనగర్ పోతురు, హైదరాబాద్లో చదువుతున్నారు, వాళ్ళు కార్పొరేట్ స్కూళ్ళలో చదువుతున్నారు. మనం ఇంత చేసింది ఎవరి కోసం? పిల్లల కోసమే కదా. ఆ పిల్లలకే చదువు కల్పించలేకపోతే మన జీవితాలు ఎందుకు అని చెప్పి ఉన్న ఆస్తులమ్మి, వాళ్ళకున్న ఐశ్వర్యాన్ని నమ్మి, వాళ్ళ జీవితాన్ని అంతా త్యాగం చేసి ఉన్న డబ్బులు అప్పులు చేసి కూడా స్కూళ్ళ మీదనే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. క్లాస్కి ఒక టీచర్ ఉంటే ఈ పరిస్థితి ఉండదు కదా. ఆ స్కూల్లో ఆ ఊళ్ళలో ఉన్న సర్పంచులు, ఆ ఊళ్ళో ఉన్న ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, ఈవెన్ ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా ప్రభుత్వ జీతం కావాలన్నప్పుడు ప్రభుత్వ స్కూల్ బాగుపడితే వచ్చే నష్టం ఏంటిది? ప్రభుత్వ స్కూళ్ళలో అందరం ఒకే రకమైన, ఇప్పుడు ఉద్యోగస్తులకు కానీ జీతాలు ఇచ్చేటప్పుడు ఒకరికి ఒక రకమైన జీతం, ఇంకొకరికి ఇంకో రకమైన జీతం ఇస్తే ఒప్పుకుంటారు ఉద్యోగస్తులు కూడా? ఒప్పుకోరు కదా. వాళ్ళు ఏ విధంగా అందరికీ సమానమైన ఉద్యోగం కావాలన్నారు, విద్య కూడా అందరికీ సమానం కావాలనేటువంటి పద్ధతిలో ప్రభుత్వాల మీద ఒత్తిడి కూడా సంఘాలు కూడా తేవాలి. ఇవాళ ఎంతసేపు అనేక సంఘాలుగా ఏర్పాటు చేసుకొని వాళ్ళు సాధించింది ఏందో నాకు తెలియదు, కానీ ఇవాళ టీచర్ సంఘాలు కూడా రకరకాల సంఘాల పేరు మీద ఏర్పడుతున్నాయి. కానీ కామన్ స్కూల్ ఉండాలని కామన్ ఎజెండాతో స్కూళ్ళల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ బయట ఉన్న ఉద్యోగస్తులు కానీ ఫైట్ చేస్తున్న పరిస్థితులు లేవు. వాళ్ళకు వస్తున్న ఆదాయాన్ని మొత్తం కార్పొరేట్ పాలు చేస్తున్నారు. పోనీ అక్కడేమన్నా ప్రైవేట్ స్కూళ్ళలో మంచి చదువు చెప్తున్నారంటే ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు, డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళతోనే చదువులు చెప్తున్నటువంటి స్కూళ్ళు లెక్కలు తీస్తే మీరు ఏ పట్టణంలోకి వెళ్ళి హైదరాబాద్లో ఉన్నటువంటి కొన్ని స్కూళ్ళలో మినహాయిస్తే మిగతా అన్ని స్కూళ్ళల్లో దాదాపుగా ఇదే పరిస్థితి మనకు కనబడతా ఉంది. అంటే ఎక్కడ స్కూళ్ళల్లో కూడా నాణ్యమైన విద్య అందట్లేదు. ఆ ఇంటర్ ఫెయిల్, డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు, క్వాలిఫికేషన్ లేనటువంటి వాళ్ళు చెప్తున్నారు. ఈవెన్ ప్రైవేట్ కాలేజీలలో నేను పనిచేస్తున్నటువంటి కాలేజీని కాకుండా మిగతా, అంటే ప్రభుత్వ కాలేజీలు కాకుండా మిగతా కాలేజీలలో కూడా అదే పరిస్థితి కనబడతా ఉంది. ఈవెన్ ప్రభుత్వ కళాశాలలలో కూడా ఇలా డిగ్రీ సంబంధించినటువంటి ఎంత తరగతులు స్టార్ట్ అయ్యి దాదాపుగా 1.5 మంత్ అవుతుంది. ఈ రోజు వరకు కనీసం ఆ గెస్ట్ ఫ్యాకల్టీని కూడా ఫిలప్ చేయలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి ఇక విద్య ఎట్లా వస్తుందండి? ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ కాలేజీలలో కూడా పరిస్థితి ఏంది, చాలా రకమైనటువంటి దారుణమైన పరిస్థితి ఏంటంటే, మేము ఈ సెమిస్టర్కు డిగ్రీ అయితే ఈ సెమిస్టరు, ఇంటర్ అయితే ఈ అకాడమిక్ ఇయరు, మేము ఇన్ని డబ్బులు ఇవ్వగలుగుతాం, 20,000 ఇవ్వగలుగుతాం, 30,000 ఇవ్వగలుగుతాం, మీరు కంప్లీట్ చేయండి సిలబస్ను. మీరు ఎప్పుడు కంప్లీట్, అది నెలలో కంప్లీట్ చేస్తారా, 2 నెలల్లో కంప్లీట్ చేస్తారా, అనవసరంగా అదే దాని గురించి పట్టించుకోవడం లేదు. మీరు సిలబస్ కంప్లీట్ చేయండి, వాళ్ళకు ఆదాయం మిగలాలి. కాలేజీలు పెట్టింది ఏదో సేవ చేయడానికి కాదు, వాళ్ళు ఏదో బతకాలి, ఉపాధి పొందాలనేటువంటిది ఈ సమస్య ఉంది. ఇవన్నీ మొత్తం రకరకాలైనటువంటి సమస్యలతో ప్రభుత్వ విద్యారంగాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటివి రాజకీయ పార్టీలు పూర్తి బాధ్యత దీని మీద వహించాలి. దీంట్లో కొంత భాగం ఉపాధ్యాయులుగా లేదా ఉద్యోగస్తులుగా కూడా వాళ్ళు కూడా చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సామాజికవేత్తలుగా భావించేటువంటి వాళ్ళందరూ కొంతమంది ఇప్పుడు హరగోపాల్ సార్ లాంటి వాళ్ళు కొంతమంది సేవ్ ఎడ్యుకేషన్ పేరు మీద లేకపోతే అందరికీ సమానమైనటువంటి ఎడ్యుకేషన్ అందించాలనేటువంటి విషయంలో కొన్ని ప్రయత్నాలు చేసారు. కానీ ఆ వాయిస్ సరిపోవట్లేదు, ఇంకా పోవాలి. అది గ్రౌండ్ రూట్లకు, గ్రాస్ రూట్లోకి కనుక వెళ్ళగలిగితే ఆ మార్పు అనేటువంటి సామాన్యమైన వాడికి కూడా దక్కేటువంటి అవకాశం ఉంది. ఈవెన్ అంబేద్కర్ కోరుకున్నటువంటి సమాజం కూడా ఇది కాదు. కులానికి ఒక స్కూల్ పెట్టమని చెప్పి అంబేద్కర్ ఎక్కడ ఏడ రాయలేదు, రాజ్యాంగంలో రాయలేదు, లేదు బయట ఆయన ఎక్కడ చెప్పలేదు. ఆయన అందరికీ సమాన అవకాశాలు కావాలని కొట్లాడిన వ్యక్తి. స్త్రీలకు సమాన అవకాశం ఇత్తలేరు. అలాంటి ఈ ప్రభుత్వంలో నేను న్యాయశాఖ మంత్రిగా ఉండి న్యాయం ఎట్లా చేసిన అయితా అని చెప్పి నా పదవే వద్దు అని చెప్పి హిందూ కోడ్ బిల్లుకు ఆమోదించినందుకు రాజీనామా చేసి బయటికి వచ్చిండు. మరి ఇలా అంబేద్కర్ స్ఫూర్తి కూడా కనబడట్లేదు. ఇలా అంబేద్కర్ స్ఫూర్తి కూడా ఎక్కడ కనబడట్లేదు. వాళ్ళు కూడా, అతను కూడా కోరుకున్నది ఏంటంటే అందరికీ సమానమైన విద్య కావాలి, ఒకే స్కూల్ ఉండాలి, ఇది ఉంది. తర్వాత రిక్రూట్మెంట్ విషయానికి వస్తే కూడా ఎక్కడ రిక్రూట్మెంట్ అనేటువంటిది పూర్తి స్థాయిలో చేయట్లేదు. ప్రభుత్వానికి లెక్కలు క్లియర్గా తెలుసు, ఎందుకు రిక్రూట్మెంట్ చేయడానికి వీలైతలేదు. ఈ సంవత్సరము ఎంతమంది రిటైర్డ్ అవుతారో వాళ్ళ దగ్గర ప్రతి సంవత్సరం లిస్ట్ అందుతుంది, విద్యాశాఖకు ఖచ్చితంగా లిస్ట్ అందుతుంది. ఆ లిస్ట్ అందినప్పుడు మరి ఈ సంవత్సరం ఇంతమంది అకాడమిక్ ఇయర్లో రిటైర్డ్ అవుతున్నప్పుడు వచ్చే అకాడమిక్ ఇయర్ వరకు ఇంతమందిని ఖచ్చితంగా ఫిలప్ చేస్తామని ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం డిఎస్సీలు నిర్వహించి లేదా జేఎల్ డిఎల్ అనేటువంటి పోస్టులు ఎగ్జామ్స్ నిర్వహించి వాటిని వాళ్ళందరినీ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఏప్రిల్ మేలోనే చేస్తే జూన్ అకాడమిక్ ఇయర్తోనే స్టార్ట్ అవుతుంది కదా, వాళ్ళందరికీ క్లాస్కి ఒక టీచర్ ఉన్నట్టు అవుతుంది కదా. అంటే ఇట్లాంటి వాటి మీద ఆలోచించట్లేదు. ఎంతసేపు ఏం ఆలోచిస్తారంటే ఓట్ బ్యాంక్ ఆలోచిస్తున్నారు. ఆ ఓట్ బ్యాంక్ కూడా చాలా క్లియర్గా ఏంటంటే ఏ పథకం పెడితే ఎన్ని ఓట్లు వస్తాయి, కేజీ నుంచి పీజీ వరకు, కేజీ నుంచి పీజీ వరకు ఖచ్చితంగా ఒక్క దగ్గరనే అందరం ఒకే స్కూల్లో, ఒకే కళాశాలలో, ఒకే యూనివర్సిటీలో, ఒకే విద్యా ప్రమాణాలు, ఒకే సిలబస్, ఒకే మీడియంతో ఉన్నటువంటి దాంట్లో చదువుకుంటే ఖచ్చితంగా బాగుపడుతుందని ఆశపడ్డాం. కానీ అది ఎక్కడ కూడా జరిగినట్టుగా కనిపించట్లేదు. జరగకపోగా ప్రభుత్వాలే బలవంతంగా, ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వాలే బలవంతంగా ప్రజల మధ్యన కులము మతము అనేటువంటి సిచ్చును విద్యారూపంలో చొప్పిస్తున్నారు. ఎందుకంటే ఆడు ఏ రకమైనటువంటి విద్యా సంస్థలో చదువుతాడో ఆ రకమైనటువంటి విద్యా సంస్థలకి ఆ కులాలకు లేదా ఆ మతాలకు సంబంధించినటువంటి పెద్దలు వాళ్ళ వాళ్ళ ఉనికి కోసం జయంతుల రూపంలోనూ లేదా ఇంకా ఇంకా ఇతర ఇతర రూపాలలోనూ వెళ్ళి ఆ భావాజాలాన్ని వాళ్ళ మైండ్లోకి చొప్పించిన తర్వాత వాడు సమాజంలోకి వచ్చి సెక్యులర్ కావాలంటే ఎట్లయితాడు? విశాల దృక్పథం రావాలంటే ఎట్లా వస్తుంది? అది వచ్చేటువంటి అవకాశమే లేదు. కనుక మేము అనుకుంటున్నాం అంటే ఉద్యమ సమయంలో ఏ లక్ష్యం అయితే అనుకున్నామో ఆ లక్ష్యాన్ని నెరవేరడంలో పూర్తిగా విఫలమవడమే కాకుండా ఇంకా గతంలో ఉన్నదానికంటే దూరంగా విద్యారంగానికి ఒక సామాన్యమైన వ్యక్తి దూరం అవుతుండేమో అని అనుకుంటున్నాను. నాకైతే ఇది చాలా బలంగా అనుకుంటున్నాను. అందుకే బలంగా నేను నమ్మేది ఏంటంటే ఖచ్చితంగా విద్య అనేటువంటిది అందరికీ ఒకే రకమైన విద్య, ముఖ్యమంత్రి కొడుకైనా మనుమనికైనా బంధువుకైనా అదే విద్య అందాలి. సాధారణంగా ఒక కూలి పని పార పని చేసుకునేటువంటి వాని పిల్లగానికి కూడా అదే స్కూల్లో చదువుకునే అవకాశం, అదే మీడియంలో చదువుకునే అవకాశం వస్తే దీనివల్ల రెండు ప్రయోజనాలు వస్తాయి. ఒకటి, వాళ్లకు వీళ్లకు మధ్యన ఒక అనుబంధం ఏర్పడుతుంది. వీని సమస్యలు ఈ చిన్నప్పటి నుంచే ఈ పేదవాడి యొక్క సమస్యలు పెద్దింట్లో పెరిగిన వాడు, ఉన్నతంగా డబ్బులు ఉన్నటువంటి వాడు, పవర్లో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలకు అర్థమయ్యి ఆ విషయాలలో మార్పు తీసుకురావడానికి ఒక అవకాశం వస్తుంది. రెండవది, వీళ్ళ పిల్లలు ఎవరైతే ప్రజాప్రతినిధుల పిల్లలు, ఉద్యోగస్తుల పిల్లలు కనుక ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివితే అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు మార్చడం కానీ, విద్యారంగంలో మార్పులను తీసుకురావడం కానీ చేయడం వల్ల, ఎందుకంటే తన పిల్లల కోసమైనా చేయాల్సి వస్తుంది. అలా చేయడం వల్ల ఈ సాధారణంగా ఒక మామూలు వ్యక్తి యొక్క పిల్లలు కూడా, వాళ్ళ అంటే కూలీ చేసుకునే వాడి పిల్లలు కూడా, లేదా ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క పిల్లలకు కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. అక్కడ ఇద్దరికి సమాన అవకాశాలు కల్పించినప్పుడు నిజంగా ఎవరికి టాలెంట్ ఉందో అప్పుడు బయటపడుతుంది. అట్లా అందరికీ లేకపోవచ్చు. ఇప్పుడు మనం చాలామందిని చూసినాం, ఎక్కడనో మారుమూల ప్రాంతాలలో ఉన్నటువంటి వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు అయినటువంటి వాళ్ళని కూడా చూసినాం. కొందరు అవకాశాలు లేక కోల్పోయిన సందర్భాలను కూడా చూస్తున్నాం మనం. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వ వైఖరి మారాలి, ప్రభుత్వ విధానాలు మారాలి. ఆటగాళ్ళను కాదు మార్చాల్సింది, ఆట నియమాలనే మార్చాలి. దీనికి పెద్ద కమిషన్లు వేయాల్సిన అవసరం లేదు, కమిటీలు వేయాల్సిన అవసరం లేదు. అందరం ఒకటే స్కూల్లో చదువుతామని ఒక్క ప్రతిజ్ఞ చేయమనండి. ఖచ్చితంగా ప్రభుత్వ స్కూల్లో ఎందుకు వెలుగుందో చూద్దాం. ఒకటే స్కూల్ ఏర్పాటు చేయండి, కామన్ స్కూల్ ఎందుకంత భయపడుతున్నారు? ఇప్పుడు ఒక ముఖ్యమంత్రికి ఒక రకమైన ప్రోటోకాలు, ఇంకో ముఖ్యమంత్రికి ఇంకో రకమైన ప్రోటోకాల్ ఇస్తే ఊకుంటారా వాళ్ళు? ప్రధానమంత్రి అయితే ఊకుంటాడా? మంత్రులు అయితే ఊకుంటారా? వాళ్లకు ప్రోటోకాల్ మీద శిలాఫలకాల మీద మాట్లాడకూడదు, కానీ అర్థం కావడం కోసం మాట్లాడాల్సి వస్తుంది. శిలాఫలకాల మీద వాళ్ళ పేరు లేకపోతే ఎంత బాధపడతారు? ఒకవేళ పేరు ఉన్నా కూడా వారి యొక్క పేరు క్రమ సంఖ్యలో కొంచెం అటు ఇటుగా అయిందనుకోండి, ఎంత గొడవ చేస్తారు, ఎంత రాద్ధాంతం చేస్తారు? మరి విద్యను కల్పించే విషయం మీద అందరికీ ఆ రకంగా సమానమైన అవకాశాలు కల్పిస్తామని రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు కదా.
మరి రాజ్యాంగాన్ని ఇలా గౌరవించాలంటే రాజ్యాంగం మీద నిజంగానే భక్తి ఉంటే ఆ పని చేయాలి కదా. మీరు ఈ పని చేసేటప్పుడు ఖచ్చితంగా కొంత కార్పొరేట్ శక్తులు, ప్రైవేట్ శక్తులు మీ మీద ఒత్తిడి తీసుకురావచ్చు, అవసరమైతే గవర్నమెంట్ కూలగొడతాయి అనేటువంటి వాతావరణం మీకు భయం ఉండొచ్చు. పోతే పోతుంది పదవి. పదవిలు ఉన్నోడే గొప్పవాడా? పదవి లేకపోతే గొప్పవాడు కదా. గాంధీకి ఏ పదవి అనుభవించిందని ఇలా జాతిపిత అంటున్నాం. అంబేద్కర్ ఉన్న పదవినే కొద్ది కాలం అనుభవించినాక చెయ్యి ఇది న్యాయం జరగట్లేదని రాజీనామా చేస్తేనే కదా గొప్పగా ఫీల్ అయినాం. ఇప్పుడు కేసీఆర్ లాంటి వారు వాళ్ళు తమకున్నటువంటి పదవికి రాజీనామా చేయడం వల్లనే కదా గొప్పవాడయిండు. కాబట్టి పదవులు అనేటువంటి ఉంటాయి పోతాయి, కానీ ప్రజల గుండెల్లో నిజంగా మీరు స్థిరస్థాయిగా నిలబడాలంటే, మిమ్మల్ని యాద్ చేసుకోవాలి ఈ సమాజం అంటే ఆ రకమైన తెగింపు ప్రభుత్వాల దగ్గర, పార్టీల దగ్గర, ఆ పదవులను అనుభవించే ప్రజాప్రతినిధుల దగ్గర ఉండాలి. అది ఉంటేనే నిజంగా ప్రజాసేవకులుగా మనం భావించేటువంటి అవకాశం ఉంటుంది. అది లేనప్పుడు అది నెరవేరేటువంటి అవకాశం ఉంటుందని అయితే నేను అనుకోను.
ఫైనల్గా విద్యా వ్యవస్థలో మార్పు రావాలంటే మీ నుంచి ఏం చెప్తారు?
అంటే నేను అనుభవిస్తున్న వ్యక్తిగా, అంటే చూస్తున్న వ్యక్తిగా క్లియర్గా మనకు ఒక విషయం అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ ఏంటంటే ప్రజాప్రతినిధుల పిల్లలు, ఉద్యోగస్తుల పిల్లలు ఖచ్చితంగా ప్రభుత్వ స్కూళ్ళల్లోనే చదవాలి, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే కులాల పేరు మీద, మతాల పేరు మీద ఏర్పాటు చేసేటువంటి పాఠశాలను రద్దు చేసి కామన్ స్కూల్ విద్యా విధానాన్ని తీసుకురావాలి. ఎందుకంటే రాజ్యాంగం అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలన్నది కాబట్టి అందరికీ సమానమైన విద్యా అవకాశాలు కల్పించండి. ఉద్యోగాల సంగతి పక్కకు పెట్టండి, అట్లీస్ట్ విద్యా అవకాశాలను సమానంగా కల్పించండి. కాబట్టి కామన్ స్కూల్ని తీసుకురండి. మూడోది ఏం చెప్తున్నానంటే మీడియం. ఒక దాంట్లో ఇంగ్లీష్ మీడియం, ఒక దగ్గర తెలుగు మీడియం కాదు. మీరు ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియమే అన్ని స్కూళ్ళలో పెట్టండి, తెలుగు మీడియం అయితే తెలుగు మీడియమే అన్ని స్కూళ్ళలో పెట్టండి, ఏదైనా ఒకటే మీడియం పెట్టండి. మూడో అంశం. నాలుగో అంశం ఏంటి అంటే జైనింగ్. ప్రైవేట్ స్కూళ్ళల్లో జైన్ కావాలంటే ఒక విద్యార్థి 3 సంవత్సరాలకు, 2 సంవత్సరాలకు పంపించినటువంటి దాఖలాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఆడ ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ అనేటువంటివి ఉంటాయి. అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ చదువుకుని ఫస్ట్ క్లాస్కి వస్తాడు. గవర్నమెంట్ స్కూల్లో చదవాలంటే 5 సంవత్సరాల దాకా గవర్నమెంట్ స్కూల్లో ప్రవేశం లేదు. ఇప్పుడున్న పరిస్థితులలో తమ పిల్లలు వెనుకబడొద్దు అని చెప్పి ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ లేనటువంటి గవర్నమెంట్ స్కూళ్ళకు పంపించడం బంద్ చేసి ఆ ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ ఉన్న ప్రభుత్వ స్కూళ్ళను లేనటువంటి ప్రభుత్వ స్కూళ్ళను వదిలిపెట్టి ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తున్నారు. అక్కడ 3 సంవత్సరాలు చదివి తిరిగి మళ్ళీ వచ్చి గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఫస్ట్ క్లాస్లో జాయిన్ కమ్మంటే జాయిన్ కాడు. కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళల్లో అయినా గవర్నమెంట్ స్కూళ్ళల్లో అయినా 5 ఏళ్ళకి పెడతారా, 3 ఏళ్ళకి పెడతారా, 2 ఏళ్ళకి పెడతారా, అది ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి. అది అతిక్రమించిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. కాబట్టి జైనింగ్ అనేటువంటిది కామన్గా ఉండాలి. తర్వాత క్లాస్కి ఒక టీచర్ ఉండాలి.
ఖచ్చితంగా క్లాస్కి ఒక టీచర్ ఉండాలి. ప్రతి ఒక్కరికి ఇలా రేషన్ కార్డులు ఉన్న వాటిని చూస్తుంటే వాస్తవానికి రేషన్ కార్డులు మేము ఇన్ని ఇచ్చినాం అన్ని ఇచ్చినాం అని ప్రభుత్వాలు చాలా గొప్పగా చెప్పుకుంటాయి. కానీ నా దృష్టిలో రేషన్ కార్డులు అనేటువంటివి చాలా దురదృష్టకరమైన అంశం. రేషన్ కార్డులు ఇయ్యొద్దని నేను అనట్లేదు, కానీ రేషన్ కార్డులు అనేటువంటిది మనము అభివృద్ధి చెందలేదు అని చెప్పడానికి సంకేతాలు. ఈ సమాజము, ఈ రాష్ట్రము అభివృద్ధి చెందలేదు అని చెప్పడానికి రేషన్ కార్డులు ప్రత్యక్ష సాక్ష్యాలు. ఎన్ని రేషన్ కార్డులు పెరిగితే అంత అభివృద్ధి కాలేదు అనేటువంటిది లెక్క. కాబట్టి రేషన్ కార్డులు అనేటువంటిది అర్హత ఉన్నటువంటి వానికి ఇచ్చి అర్హత లేనటువంటి వాళ్ళను తొలగించేటువంటి పద్ధతి మనం తీసుకురావచ్చు. అట్లా వీటిని ఇంతగానం ఇస్తున్నారు కదా, మరి అదేవిధంగా అందరికీ కామన్గా అదే జాయిన్ చేసేటువంటి ప్రభుత్వ స్కూళ్ళలో చదివే వానికి సంక్షేమ పథకాలు ఇవ్వండి. ఇప్పుడు విద్య అనేటువంటిది ప్రభుత్వ స్కూళ్ళల్లో వద్దని అంటున్నాం, కానీ మరి ప్రభుత్వ పథకాలు కావాలంటున్నాం కదా. ఇందిరమ్మ ఇల్లు కావాలంటున్నాం, వృద్ధాప్య పింఛన్ కావాలంటున్నాం, బీడీలు చేయరాని కూడా బీడీల పెన్షన్ ఇస్తున్నాం. మనం ఈ ప్రభుత్వాలలో ఎంక్వైరీ చేయండి, చాలా తేలుతాయి. ఇట్లాంటి ఉచితాలకు సంబంధించిన వాటి బంద్ చేసి ఖచ్చితంగా క్లాస్కి ఒక టీచర్ని పెట్టండి. క్లాస్కి ఒక టీచర్ని అనేటువంటిది ఖచ్చితంగా పెట్టాలి. చాలా స్కూళ్ళలో ఇంకా దురదృష్టం ఏంటంటే మౌలిక సదుపాయాలు లేవు. ఆ మౌలిక సదుపాయాలను అనేటువంటి తప్పనిసరిగా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ వీటితో పాటు పిల్లలకు శారీరకంగా అభివృద్ధి చెందడానికి ఖచ్చితంగా ఆటలు అనేటువంటివి కూడా కీలకం. సో ఆటలు అనేటువంటి దానికి కావాల్సిన గ్రౌండ్ను ఏర్పాటు చేయండి. ప్రతి ఒక్క స్కూల్కు ఒక పీడీని పెట్టండి. మనం ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా చాలా బాధపడుతున్నాడు, చాలా సందర్భాలలో బాధపడుతున్నాడు, అరే మనకు ఒలింపిక్స్లలో ఒక్క మెడల్ కూడా వస్తలేదు అని బాధపడుతున్నాము. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగినటువంటి భారతదేశం, అందులో అత్యధిక యువత కలిగినటువంటి భారతదేశంలో మెడల్స్ సాధించలేకపోతున్నాం. ముసలి దేశాలు సాధిస్తున్నాయి. అంటే వయస్సు మళ్ళినటువంటి వాళ్ళు, వృద్ధాప్యులుగా ఎక్కువగా ఉన్నటువంటి ఆస్ట్రేలియా, అమెరికా, ఇంగ్లాండు, జపాన్ లాంటి దేశాలు ఇవాళ వృద్ధులు ఎక్కువ ఉన్నటువంటి దేశాలలో గోల్డ్ మెడల్ వస్తున్నాయి ఒలింపిక్స్లో, మనకు వస్తలేవు. ఎందుకు వస్తలేవు? యూత్ ఇంత ఉండి కూడా ఎందుకు వస్తలేదు? కారణం ఏంటంటే పాఠశాల నుంచి వాటిలో ఆ రకమైనటువంటి ఫిజికల్ డెవలప్మెంట్ అనేటువంటి ఫీడీలు అనేటువంటి, అంటే ఫిజికల్ టీచర్లు అనేటువంటి వాళ్ళు లేకపోవడం కూడా ఒక దురదృష్టకరమైన అంశం. ఖచ్చితంగా ఒక టీచర్ని పెట్టండి, నష్టమేం లేదు. ఖచ్చితంగా ఈ అంగన్వాడీలను నాకు తెలిసినంత వరకు ప్రభుత్వ స్కూళ్ళల్లోనే మెర్జ్ చేసి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీని కూడా 1వ తరగతి కంటే ప్రీ ప్రైమరీని ఖచ్చితంగా ప్రభుత్వ స్కూళ్ళల్లో ప్రారంభించాలి. ఈ మార్పులు కనుక తీసుకొస్తే ఖచ్చితంగా విద్యారంగం అనేటువంటిది బాగుపడుతుంది, అసమానతలు లేనటువంటి సమాజాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం వస్తుంది. కనీసం అట్లీస్ట్ ఒక 10వ తరగతి వరకన్నా, 10th class వరకన్నా అట్లీస్ట్ కామన్ ఎడ్యుకేషన్ అనేటువంటిది అందించండి. ఆ తర్వాత మీరు అందించినా అందించకపోయినా పర్వాలేదు. ఇంకా విచిత్రం ఏంటంటే పెట్టుబడిదారి దేశాలుగా చెప్పుకోబడుతున్నటువంటి అమెరికా లాంటి దేశాలలో ఇవాళ కామన్ ఎడ్యుకేషన్ ఉంది. వాళ్ళు 10వ తరగతి వరకు, 10th class వరకు ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతారు. ఎంత పెద్ద అమెరికా అధ్యక్షుని కుటుంబానికి సంబంధించిన పిల్లలైనా సరే గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుతారు. అట్లా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివించేటువంటి ప్రయత్నం కనుక చేస్తే తప్పకుండా పూర్వవైభవం వస్తుంది.
విద్య పేరుతో వ్యాపారం చేసేటువంటి ప్రయత్నాలను బంద్ చేయండి. విద్య పేరుతో దోపిడీ చేసేటువంటి ప్రయత్నాలను బంద్ చేయండి. పిల్లలకు లేనిపోనటువంటి విపరీతమైనటువంటి భారాన్ని మోపి పిల్లల యొక్క వాళ్ళకి ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్ను గుర్తించి ఆ కళను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి తప్ప నువ్వు ఖచ్చితంగా పలానా సబ్జెక్టే చదవాలి, ఖచ్చితంగా పలానా ఇంజనీరే కావాలి, డాక్టరే కావాలనే ఒత్తిడి తీసుకురాకండి. ఈ సమాజానికి అన్ని రకాలైనటువంటి రంగాలలో నిష్ణాతులు అవసరం. వాళ్ళందరినీ పైకి తీసుకొచ్చేటువంటి ఇది జరగాలంటే వాళ్ళ యొక్క మేధస్సుకు పదును పెట్టాలి. అది ప్రభుత్వ స్కూళ్ళలోనే సాధ్యమవుతుంది, మిగతా ఎక్కడది సాధ్యమయ్యే అవకాశం లేదు. కాబట్టి దాన్ని ఈ ఇప్పుడు మనం చెప్పుకునే లాస్ట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఏ ప్రభుత్వం అయితే పాటిస్తుందో నిజంగా పేద ప్రజల పట్ల వాళ్ళకు నమ్మకం ఉన్నట్టు, వాళ్ళు రాజ్యాంగాన్ని గౌరవించినట్లయితారు, వాళ్ళు అంబేద్కర్ను గౌరవించిన వాళ్ళు అవుతారు, వాళ్ళు గాంధీని గౌరవించిన వాళ్ళు అవుతారు. ఇవి పాటించకుండా ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఒక కొత్త రకమైన స్కూల్ వ్యవస్థను తీసుకొస్తే ఖచ్చితంగా రాజ్యాంగ ద్రోహులుగా, ప్రజా వ్యతిరేకులుగా, మీ స్వార్థపరులుగా నిలబడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయాలన్నింటినీ ఖచ్చితంగా ఈనాటి సమాజం అబ్జర్వ్ చేస్తుంది, పరిశీలిస్తుంది. సమయం వచ్చినప్పుడు ఆ రకమైనటువంటి పనిష్మెంట్ ప్రభుత్వాలకు, పార్టీలకు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ అంశం మీద దృష్టి పెట్టాల్సిందిగా నేను ప్రభుత్వాన్నే కాకుండా ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలను కూడా ఈ విషయంలో కోరుతున్నాను.
మరి విద్య అన్నిటికీ మూలం. మరి సార్ ఏవైతే అంశాలు చెప్పారో ఆ అంశాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తేవాలని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.